ఉదాహరణకి చిరంజీవి గారు ఉన్నాడు. ఆయనకి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా మన ఊరు పాండవుల్లో కృష్ణరాజు గారు, మురళీమోహన్ గారు ఇలాంటి ఆర్టిస్టులు ఉన్న దాంట్లో చిన్న క్యారెక్టర్ చేస్తే ఈ స్టేజ్కి ఎలా వచ్చాడు అని అంటే ఏం చెప్తారు? ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, దేవుడు ఫేవర్ చేశాడు, లక్ ఫేవర్ చేసింది.
అవునండి.
అలాగే ప్రతి హీరోకి కూడా మామూలు బ్యాక్గ్రౌండ్ లేని హీరోలందరికీ కూడా ఏదో క్వాలిటీ ఉండబట్టే కదా. అలాగే ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఫ్యామిలీ వల్ల హిట్ అవ్వలేదు, వాళ్ళ దగ్గర కూడా కొన్ని క్వాలిటీస్, కొన్ని హార్డ్ వర్క్స్.
అవునండి.
pawan kalyan గారు చేతులు మించి కార్లు ఎక్కిచ్చేసుకుని, మన సుధీర్ బాబు చేసిన జిమ్నాస్టిక్స్ ఎవరు చేయడు అంత గొప్పగా చేసి, మహేష్ బాబు ఎలా ఉండే ఆయన వాకింగ్ చేసి ఎలా తయారయ్యి
అయ్యో అమ్మో, అవును. దుబ్బుగా ఉండేవాడు కదా మహేష్ బాబు,
మా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలా ఉండేవాడు, ఎంత హార్డ్ వర్క్ చేసి.
ఎలా ఉండే? అవునండి.
అందరు ప్రతి వాళ్ళు కూడా. ravi teja రైస్ తిని 5 ఏళ్ళు అయింది అంటాడు, మనం ఒక 2 రోజులు కూడా ఉండలేము.
మరి
సో ఆ కష్టం అనేది పడితే ప్రతి హీరోకి డెఫినెట్గా దేవుడు కోఆపరేట్ చేస్తారు కాబట్టి ఉంటుంది.
మీరు నార్మల్గా డైరెక్టరు, యాక్టరు, రైటరు, సాంగ్ కూడా రాశారు, ఇవన్నీ లాట్ ఆఫ్ ఫ్యాకల్టీస్ ఉన్నాయి సార్ మీకు. అన్నిట్లోనే మీరు సక్సెస్ అయ్యారు. డైరెక్టర్గా మీరు ఫెయిల్యూర్ అయ్యి ఆర్టిస్ట్గా రాలా.
అవును.
మీలో మీరు డైరెక్టర్గా మీకు బాగా ఇష్టమా, రైట్ నటుడిగా బాగా ఇష్టం సార్ మీకు? మీరు
దర్శకత్వం అనేది నాకు కష్టం. ఎన్నో ఏళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా ఉండి నాకు ఒక అవకాశం వస్తే నేను అది అవుదాం అనుకునే ఇండస్ట్రీకి వస్తే దాంట్లో సూపర్ డూపర్ హిట్ వచ్చింది. మళ్ళీ అలాంటి సినిమా తీయాలి అనేది ఉంటుంది. యాక్టింగ్ అనేది అదృష్టం, it's a God design. నాకు పంపించాడు ఆయన, దానికి మనం యాక్సెప్ట్ చేసి మనకు వచ్చిన పాత్రలకు మనం న్యాయం చేయటం అనేది చేస్తూ దీంట్లో సక్సెస్ అయ్యాం. సో ఒకటి కష్టం, ఇది అదృష్టం, రెండు ఇష్టమే.
రెండు ఇష్టం. అయితే నార్మల్గా ఎంత కేక్ వాక్ లైఫ్, మీరు ఎంత సక్సెస్ఫుల్గానైనా ఉండండి ఏదైనా, but there are certain ups and downs in any career. Career అన్న తర్వాతే ఎత్తుపల్లాలు తప్పవు. ఎన్టీ రామారావు కూడా అదే అనేవారంట, ఎత్తుపల్లాలు ఉండాలి బ్రదర్ కెరీర్ అంటేనని. మీరు యాక్టర్గా అయిన తర్వాత మీకు అన్నీ కంఫర్టబుల్గానే జరిగిపోతున్నాయంటే, అరే ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇది ఇలా జరగకుండా ఉండుంటే బాగుండేది అని అనిపించిన సందర్భాలు ఎప్పుడైనా ఎదురయ్యాయా మీకు?
కోరికలు తక్కువ ఉండి సంతృప్తి ఎక్కువ ఉందనుకోండి, మీరు అన్న హార్డ్ ఫీలింగ్స్ ఉండవు. మనకు ఆవకాయ అన్నం తెలుసు, బిర్యానీ తెలుసు,
అదే చిరంజీవి గారు చెప్పినట్టు గంజి తెలుసు బెంజి తెలుసు అని.
తెలుసు కదా.
రెండు అంటే ఆవకాయ అంటే బిగినింగ్ మీరు కూడా ఉన్నారు, మనందరం కలిసి ఒక 5 రూపీస్ ఉంటే ముట్ట దోశ తినేస్తే కడుపు నిండిపోయేది అక్కడ మద్రాస్లో.
మనం అవును సార్.
దాని తర్వాత అమీజా వెళ్ళి బిర్యానీ, పాయాలు ఇవి కూడా తిన్నాం.
<laughs>
సో అవి తెలుసు, ఇవి తెలుసు కాబట్టి మనం అది లేకపోతే ఇది, ఇది లేకపోతే అది. అక్కడ ఫస్ట్ బిగినింగ్ అవి తెలిసి తర్వాత ఆవకాయలోకి వస్తే బాధ ఉంటుంది. సో అలాగా
మనది ఒకటి నుంచి ప్రారంభం కాబట్టి జీవితం.
బేసిక్గా ఏంటంటే నేను నా లైఫ్లో ఫైనాన్షియల్ డిసిప్లిన్ నాకు చాలా ఇష్టం. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇండస్ట్రీ కానీ ఎక్కడైనా సరే డబ్బుకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది మనం దేకిచ్చేస్తుంది. దాని వాల్యూ తెలుసుకోకపోయినా దాన్ని విచ్చలవిడితనంగా లైఫ్ ఎప్పుడు ఇండస్ట్రీలో ఇలాగే ఉంటుంది అని దాన్ని దుబారా చేసిన మన కెరీర్ కానీ ఎక్కడైనా బ్రేక్ పడితే తర్వాత ఒక్కడు మన పట్టించుకోడు. లక్షలు వేలు కోట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వరు. అది ఇండస్ట్రీలో నేను బాగా చూశాను, అర్థం చేసుకున్నాను. అందువల్ల మనం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటారు. నేను అట్లీస్ట్ బ్యాటరీ లైట్ అన్న కొనుక్కుంటే కొంచెం లేట్గా అయినా ఆ వెలుగులో మనం చక్కబెట్టుకోవచ్చు అనేదాన్ని నమ్ముతాను.
చాలా మీరు స్థితప్రజ్ఞుడు సార్. ఎందుకు మీరు ఇంత స్టడీగా ఉండగలుగుతారన్న దానికి ఆ డౌట్ నాకు ఇప్పుడు క్లారిఫై అయింది ఇంటర్వ్యూలో, మీరు ఎప్పటి నుంచి నాకు తెలిసినప్పటికీ కూడా.
అదే ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా మంది మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళినా కూడా నన్ను కలిసినప్పుడు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అంటారు చూసారు, అని అంటారు.
అవునండి అవును.
అంటే సూపర్ హిట్ వచ్చినప్పుడు అలాగే మాట్లాడారు, ఇప్పుడు మామూలుగా సినిమాలు చేయనప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు యాక్టర్గా బిజీ అయినప్పుడు అంటే మన కొత్తగా కొమ్ములేం రావు. అలా వస్తే మాత్రం అవి పర్మనెంట్గా ఉండవు,
కాలం కొమ్ములు ఊడదీసేయచ్చు. <chuckles>
అందువల్ల మనం బ్యాలెన్స్డ్గా, స్టడీగా, అందరితో ఈక్వల్గా ఉంటే మనకి మనుషులు ఎక్కువ ఉంటారు.
ఎస్, మన చుట్టూరా ఎక్కువ మంది ఉంటారు,
ఎక్కువ మంది ఉంటారు, ఎప్పుడు ఒకేలా ఉండేలా ఉంటారు.
అవును.
ఇప్పుడు మా విలేజ్ ఉంది, మా విలేజ్లో నా చైల్డ్హుడ్ అంతా కూడా ఇంచుమించు ప్యాంట్లు కూడా కాకుండా నిక్కరు షర్టు కానించి ఉంటుంది. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెద్ద పొజిషన్లో ఉండరు లేకపోవచ్చు, లేకపోతే కూలి పనికి వెళ్ళొచ్చు, లేకపోతే ఎకరం 2 ఎకరాలు ఉండొచ్చు. ఆ టైంలో మనని అరే ఒరే అని అనొచ్చు. వాళ్ళ దగ్గరికి ఇప్పుడు వెళ్ళినా కూడా అదే రిలేషన్ కోరుకుంటాను నేను.
అరే ఒరే అనాలని
వాళ్ళు అలా అంటే నాకు బాగానే ఉంటుంది,
ఆత్మీయంగా ఉంటుంది.
వాళ్ళకి నేను హైదరాబాద్లో ఏంటి, మెడ్రాస్లో ఏంటి, నా లైఫ్ ఏంటి, నా అచీవ్మెంట్స్ ఏంటి అనేది వాళ్ళకి తెలియదు, సంబంధం లేదు.
సంబంధం లేదు వాళ్ళకి, అసలు చెప్పకూడదు కూడా.
నేను చెప్పను, ఒక ఆయన అయితే ఉంటాడు, ఎరా ఎన్నో 1,00,000 రూపాయలు సంపాదించావా అంటాడు నన్ను.
<laughs>
లేదు బాబాయ్ 90 ఏళ్ళ దాకా సంపాదించాను, ఇంకో 10 ఏళ్ళ కోసం చూస్తున్నాను అంటాను నేను.
అంటే లేదు నేను అది కొన్నాను, ఇది కొన్నాను, అది చేశాను, బాగా పొజిషన్కి వచ్చాను, ఆ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఉందని చెప్పం మనం. అలా చెప్పకుండా ఉంటే మనకి వాళ్ళు ఆప్యాయతతో ఉంటారు వాళ్ళ దగ్గర ఎక్కడైనా సరే.
కరెక్ట్ కరెక్ట్. మీరు ఇవన్నీ చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు, భారంగా ఉంటుంది.
భారంగా ఉండొచ్చు, కొంతమంది ఏదో డచ్చాలు కొడుతున్నాడు అనుకోవచ్చు, రకరకాలు అనుకోవచ్చు.
అనుకోవచ్చు,
స్కోప్ ఇవ్వకూడదు మనం. మన గురించి మనం ఎక్కువ చెప్పడం వల్ల ఎదటాడికి ఏదో కామెంట్ చేసే అవకాశం మనం ఇవ్వటం,
మనమే ఇచ్చినట్టు అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.